T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం అన్న. ప్రాముఖ్యంగా ఈ రోజున మేము ప్రెస్ సమావేశం పెట్టడానికి మూల కారణం ఏమిటంటే, గత మూడు రోజులుగా అనంతపురం పట్టణంలో రామచంద్రనగర్లో ఉండే జెహోవా షామా ఆరాధన మందిరంలో పాస్టర్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి బ్రదర్ విక్టర్ డేవిడ్ గారు రెండు వేల తొమ్మిదవ సంవత్సరము మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖున ఇక్కడికి రావడం జరిగింది. అనంతపురంలో పాస్టర్గా పనిచేయడానికి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. అది ఎవరు పంపించారంటే మా హెడ్ ఆఫీస్ వారు, the Society of Trustees of Indigenous Churches in India, Hebron, Golconda cross roads, Musheerabad, Hyderabad సంస్థ వారు విక్టర్ డేవిడ్ గారిని రెండు వేల తొమ్మిదవ సంవత్సరం పాస్టర్గా ఇక్కడ నియమించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వుల కాపీ ఆ రోజు రెండు వేల తొమ్మిది తొమ్మిదవ సంవత్సరంలో ఆయన ఇక్కడికి రావడం జరిగింది సొసైటీ తరపున. తర్వాత రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి ఆయన పాస్టర్గా ఇక్కడ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇమీడియట్గా ఆయన ఏం చేశాడంటే, చర్చికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లో ఆయన పేరును ఎక్కించుకోవడం జరిగింది. బ్యాంకులో పేరు ఆయన ఎక్కించుకున్న తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడవ సంవత్సరం వరకు ఆయన కూడా ఒక వన్ ఆఫ్ the account హోల్డర్గా ఇక్కడ కొనసాగడం జరిగింది. ఆ సందర్భంలో ఇన్కమ్ ట్యాక్స్ వారు మూడు నోటీసులు మా మా చర్చికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ వారు మూడు నోటీసులు పంపించడం జరిగింది. ఎందుకు పంపిస్తూ వచ్చినారు అని అంటే, ఆయన చేసినటువంటి నిర్వాహకము చర్చిలో ఇరవై నాలుగు లక్షల రూపాయలను ఆయన సొంత పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవడం జరిగింది. అదే రోజున పదిహేడు మూడు రెండు వేల తొమ్మిదవ సంవత్సరమున అదే రోజే ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు తను లోన్ రూపంలో తీసుకోవడం జరుగుతూ వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మేము రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా మేము వారికి కంప్లైంట్ చేయడం చేయడం జరిగింది. ఆ సందర్భంలో తిరుపతి విజిలెన్స్ కమిషనర్ గారు మా చర్చికి సంబంధించి మూడు సంవత్సరాల లోపల మూడు నోటీసులు వారు ఇష్యూ చేయడం జరుగుతూ వచ్చింది. చివరి నోటీసులో ఈ నోటీసులకు మీరు రెస్పాండ్ కాలేదంటే మేము మీకు చర్చికి సంబంధించిన లీగల్ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి నోటీస్ పంపించిన తర్వాత ఎవరికి చెప్పుకోకుండా అప్పటికప్పుడే వెంటనే ఇమీడియట్గా తను ఆ చర్చికి సంబంధించిన అకౌంట్ను క్లోజ్ చేయడం జరుగుతూ వచ్చింది. ఎట్లా క్లోజ్ చేస్తూ వచ్చినాడంటే, ఇది ఇరవై ఒక్క ఇరవై నా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నటువంటి స్టేట్మెంట్, దాని కిందనే ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు లోను తీసుకొచ్చుకున్నటువంటి స్టేట్మెంట్, దానికి సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించిన బాండ్ పేపర్లు, ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించిన బాండ్ పేపరు, అదేవిధంగా దానికి కోసము తీసుకొచ్చుకున్నటువంటి లోన్ అప్లికేషన్ ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు లోన్ తీసుకొచ్చుకున్నాడు. ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు, ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, మూడు నోటీసులు పంపించిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వారికి ఎటువంటి సమాధానము ఇవ్వకుండా దాన్ని దాటవేసి ఇమీడియట్గా అకౌంట్ను క్లోజ్ చేస్తూ వచ్చినారు వీళ్ళు నలుగురు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చర్చికి సంబంధించినటువంటి అకౌంట్ను క్లోజ్ చేస్తూ వచ్చినారు. ఆ దాంట్లో ఎందుకు క్లోజ్ చేస్తూ వచ్చినారు అని అంటే ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి చర్చి చర్చిలో వచ్చినటువంటి కానుకల రూపంలో వచ్చిన ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి ఎటువంటి లెక్కాచారాలు చూ చూపించలేదు ఆయన. మేము వెళ్ళి మీరు ఈ అకౌంట్స్ అన్నిటికీ కూడా క్లియర్ చేయాలా, అకౌంట్కు ఇన్కమ్ ట్యాక్స్కు మనం ఫైల్ చేయాలి కదా అని చెప్పి మాట్లాడుతూ వచ్చినాం. అప్పుడు ఆయన అకౌంట్ క్లోజ్ చేసేసి ఇమీడియట్గా ఇంకొక ఐదు మందిని ఇక్కడ చర్చిలో పెద్దలుగా నియమించడం జరుగుతూ వచ్చింది. అది కూడా హెబ్రోన్కు సంబంధించినటువంటి హైదరాబాద్ సొసైటీ వారు ఆ ఐదు మందిని కూడా నియమించడం జరుగుతూ వచ్చింది. ఆ ఐదు మందిని నియమించతో నియమించడంతో పాటు ఏదైతే ఈ రెజల్యూషన్ ద్వారా మా సొసైటీ వారు ఐదు మందిని చర్చిలో పెద్దలుగా, అంటే చర్చి అడ్మినిస్ట్రేషను, ఫైనాన్సు, మినిస్ట్రీ చూసుకోవడానికి నియమించడం జరుగుతూ వచ్చింది. ఈ ఐదు మంది కూడా ఈ ఐదు మంది కూడా చర్చిలో బాధ్యత కలిగిన వ్యక్తులుగా, మంచి మంచి ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేసిన వ్యక్తులుగా, మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తులుగా ఉన్నారు. కాబట్టి ఆ చర్చిలో ఎటువంటి అవకతవకలు ఇంతకు ముందు జరిగినట్లు జరగకూడదనే ఒక కారణంతో ఐదు మందిని పెద్దలుగా నియమించడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ఆ పెద్దలు రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు అకౌంట్స్ అన్నీ కూడా పక్కాగా క్లియర్గా అన్నీ చేస్తూ వచ్చినారు. Every year income tax returns file చేస్తూ వచ్చినారు. ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం కూడా లేకోకుండా అకౌంట్స్ క్లియర్ చేసుకుంటా వచ్చినారు. ఇమీడియట్గా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరము ఆగస్టు నెలలో తను చర్చికి సంబంధించినటువంటి హుండీ పెట్టెలను అన్నింటినీ ఒక రూమ్లో వేసేసి ఆయన సొంతంగా తయారు చేసుకున్నటువంటి కానుక పెట్టె సంబంధించినది మీరు ఒకసారి మాకు రికార్డ్స్ను బేస్ చేసుకొని ఈ revenue records, encumbrance certificate, stamps and registration department వారి దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ను బేస్ చేసుకొని ఈ ఆస్తి ఎవరిది అని చెప్పి క్లియర్ చేయండి అని చెప్పి మేము ఒక రిప్రజెంటేషన్ పెట్టుకుంటే ఆ సందర్భంలో మండల రెవెన్యూ అధికారి వారు ఇచ్చిన నివేదికను ఆధారం చేసుకొని తహసీల్దార్ గారు ఈ ప్రాపర్టీ ఫలానా సొసైటీకి సంబంధించినది అని చెప్పి ఆ డాక్యుమెంట్ నంబర్సు, ఉత్తర దగ్గర మన దిక్ దిక్కులు కూడా మెన్షన్ చేస్తూ, బౌండరీస్ మెన్షన్ చేస్తూ మాకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్. ఈ రోజు వరకు కూడా ఈ ఆస్తి ఎవరి చేతిలోకి పోలేదు, పోదు, పోబోదు. ఇది సొసైటీకి సంబంధించింది తప్ప ఏ వ్యక్తికి చెందదు, ఏ ట్రస్ట్కు చెందదు, ఎవరికి దీన్ని తీసుకునే అధికారం కూడా లేదు. దీనిని బేస్ చేసుకొని మేము ఆయన ఆయన ఇచ్చినటువంటి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ను బేస్ అవి తీసుకొని వెళ్ళి ఆయన చూపించినాం. ఇక్కడ కొత్తగా చింతా సత్యం అనే ఒక పాస్టర్ను నియమించినారు సొసైటీ వారు. ఈ ఉత్తర్వులను తీసుకొని మొన్న పదహైదవ తారీఖున మేము విజయబాబు అనే వ్యక్తి దగ్గరికి మేము వెళ్ళి మాట్లాడదామని అని ప్రయత్నం చేసినాం. ఆయన ఇంటి దగ్గరకు పోయి ఆయనతో మాట్లాడితే ఆయన అన్నాడు, ఈ ఉత్తర్వులన్నీ వచ్చినాయి కదా, మరి మీరు మాట్లాడండి, ఆయన పాస్టర్గా ట్రాన్స్ఫర్ కావాలి కదా అని చెప్తే నేను మాట్లాడతాను అని చెప్పి ఆయనే ఫోన్ చేసి విక్టర్ డేవిడ్ అనే వ్యక్తికి, అన్నా మీరు ఫలానా చోటికి రండి, మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలా అని చెప్పి చెప్పినాడు. అప్పుడు వెంటనే సరే వస్తానని చెప్పి మేము ఇక్కడ సవేరా హాస్పిటల్ దగ్గరలో ఒక ఆఫీస్ రూమ్ ఉంటే ఆ ఆఫీస్ రూమ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి పోయి అక్కడ మాట్లాడితే ఆయన పాస్టర్ గారు అక్కడికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఈ ఉత్తర్వులన్నీ మేము చూపించినాం. చూపిస్తే వెంటనే ఆయన అన్నాడు, ఓకే అయితే ఇప్పుడు చిన్న రిక్వెస్ట్, మీరు నా మీద ఒక కేసు వేశారు కదా, ఆ కేసు మీరు విత్డ్రా చేసుకోగలిగితే నా కొడుకు బీహార్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు, నేను ఆయన దగ్గరికి ఇప్పుడు వచ్చే ఆదివారం సంఘం ఎదుట ప్రకటించి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఇక్కడ నా సేవ ముగించబడింది, రెండు సంవత్సరాల క్రితమే నేను తీర్మానం చేసుకున్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అని చెప్పి అని నాతోనే చెప్తూ వచ్చినాడు మా అందరి సమక్షంలో. చెప్పినప్పుడు సరే మంచిది, మీరు పెట్టిన కేసు కూడా విత్డ్రా చేసుకుంటాం మేము అని చెప్పి మేము ఆయనకు మాటిస్తే, అప్పుడు ఈ ఉత్తర్వులను బేస్ చేసుకొని ఆయన మెమరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ అనేది ఒకటి తయారు చేసుకొని అక్కడ సంతకం పెట్టమంటే ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ ఆయన చదివి కింద చిన్న కరెక్షన్స్ ఉంటే కూడా ఆ కరెక్షన్స్ తన స్వహస్తాలతో పెన్నుతో రాసి సంతకాలు పెడతా వచ్చినాడు. ఎవరి బలవంతం చేయలేదు, ఎవరు ఆయన ఫోర్స్ చేయలేదు, హృదయపూర్వకంగా నేను సంతకం పెడుతున్నానని ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ చదివిన తర్వాత ఆయన సంతకం పెట్టినాడు. ఇక్కడ విజయబాబు అని ఆయన విట్నెస్ సంతకం పెట్టినాడు. ఎందుకు వీళ్ళిద్దరూ ఒకటికి నాలుగు సార్లు చదువుతూ వచ్చినారు. ఆ తర్వాత హ్యాండెడ్ ఓవరు టేకెన్ ఓవర్ అని చెప్పి మా పాస్టర్ విరుద్ధంగా సొసైటీ నుంచి ట్రస్ట్కు మార్చబడలేదు, మార్చలేదు అని చెప్పి వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల కాపీ. ఈ ఉత్తర్వులన్నీ కూడా కోర్టులో వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ వచ్చినారు. వెంటనే గోడా రఘురామ్ అనే ఒక జడ్జి జడ్జి గారు ఒక ఉత్తర్వులను జారీ చేస్తూ వచ్చినాడు. ఏమని, ఈ రెజల్యూషన్ ద్వారా ఆస్తులన్నీ కూడా సొసైటీ నుంచి ట్రస్ట్కు మార్చివేయబడినాయి అని అనుకోవచ్చును, పొరపాటున ఎరోనియస్ అనే పదమును ఉపయోగించి ఇవి మార్చబడినాయి అని అనుకోవచ్చు అని చెప్పి ఇచ్చిన ఉత్తర్వుల కాపీ. దీన్ని బేస్ చేసుకొని మిగతా ఇదే విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి ఈ అనంతపురంలో ఉన్నటువంటి చర్చి కూడా ప్రాముఖ్యంగా ఇప్పుడు నేను లేటెస్ట్గా ఈ వీక్లో తీసుకొని వచ్చిన ఈసీ కాపీ చూడండి. మా ఆస్తి ఎవ్వరికి కూడా మా హెబ్రోన్ సొసైటీకి సంబంధించినటువంటి ఆస్తి ఏ ట్రస్ట్కు కానీ ఏ ఏ ఇతర వ్యక్తుల పేరు మీద కానీ ఎక్కడా మార్చివేయబడలేదు. ఒకవేళ ఆయన చెప్తున్నాడు రెండు వేల నాలుగో సంవత్సరంలోనే ఈ సొసైటీని రద్దుపరిచినాము, రెండు వేల ఇరవై ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇంతవరకు ఆ సొసైటీ లేనే లేదు అని చెప్పి చెప్తున్నాడు. రెండు వేల నాలుగులో సొసైటీని రద్దుపరిచిన వ్యక్తి ఆయన ఈ రెజల్యూషన్లో సంతకం పెట్టా వచ్చినాడు. ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి ఈ సొసైటీని రద్దుపరచడానికి సంతకం పెట్టినాడు. ఈ సంతకం పెట్టిన వ్యక్తి సొసైటీని రద్దు చేయడానికి ఈ సంతకం పెట్టిన వ్యక్తి ఇదే అనంతపురం జిల్లాలో దగ్గర దగ్గర తొమ్మిది డాక్యుమెంట్స్ ఆఫ్టర్ రెజల్యూషన్ తర్వాత కూడా, అంటే రెండు వేల నాలుగులో వాళ్ళు పాస్ చేసిన రెజల్యూషన్ తర్వాత కూడా ఇదే పట్టణంలో ఆయన ఇప్పుడు ప్రస్తుతం పాస్టర్గా పనిచేస్తున్నటువంటి జెహోషామా చర్చి సొంతంగా ఆయన స్వహస్తాలతో ఆయనే రిజిస్ట్రేషన్ సొసైటీకి చేపిస్తూ వచ్చినాడు. Represented by R Victor David. కావాలంటే చూడండి, రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇది ఆగస్టు నెలలోనే రిజిస్ట్రేషన్ జరుగుతూ వచ్చింది. దానికంటే ముఖ్యంగా అంతకుముందు మా చర్చి పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరము పదకొండు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో అనంతపురంలో రామచంద్రనగర్లో ఉండే చర్చి సొసైటీ పేరు మీద రిజిస్టర్ కాబడినది. ఈరోజు మనము ఈసీ కాపీ తీసుకుంటే కూడా ఇదే సొసైటీ పేరు మీదనే రిజిస్ట్రేషన్ కనబడతా ఉంది తప్ప ఈ ఆస్తి ట్రస్టుకు మారిపోయింది అనేది ఇంతవరకు ఎక్కడ కూడా ఒక్క సింగిల్ పేపర్లో కూడా రావడం లేదు. మేము చెప్పినాం, మీరు ఈ విధంగా ప్రధానమైన ఆరోపణలు చేస్తున్నారు కదా, మీరు గాన తీసుకొని వస్తే ఒక్క పేపర్ ఈ ఆస్తి ట్రస్టుకు మారిపోయింది అని ఒక సింగిల్ పేపర్ తీసుకొని వస్తే మేము ఏమీ మాట్లాడకుండా మేము అసలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పి మేము చెప్తా వచ్చినాం. కానీ ఏ పేపరు తీసుకురావడు, ఏది మాట్లాడు, మౌనంగా ఉంటాడు. చూస్తే ఎవరు మీరు ఎవరన్నా గమనిస్తే ఈయనకు ఇంతకంటే ఇంత మంచి వ్యక్తి అని చెప్పి మీరంతా అనుకుంటారు. ఉన్నటువంటి ఈ స్థలాలు ఆయన సొంత పేరు మీద పెట్టుకోవడం జరిగింది. ఆయన ఏమంటున్నాడంటే, నిన్నటి దినాన తను మీడియాతో మాట్లాడుతూ తను చెప్పిన విషయం ఏమిటంటే, సొసైటీ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో స్థాపించినారు. రెండు వేల సంవత్సరంలో దానిని సొసైటీ నుంచి ట్రస్ట్గా మేము ఒక రెజల్యూషన్ పాస్ చేసుకొని దాన్ని మేము మారుస్తూ వచ్చినాము. కాబట్టి ఆ ఆ మార్పుతోటి ఈ ఆస్తులన్నీ కూడా సొసైటీ నుంచి ట్రస్టుకు మార్చివేయబడినాయి అని చెప్తూ వచ్చినాడు. ఇది ఒకటి చూడండి, ఇది మా చర్చిలో ఉన్నటువంటి భక్తులు లేదా సేవకులు వాళ్ళు రాసుకున్నటువంటి రెజల్యూషన్ కాపీ. ఈ రెజల్యూషన్లో ఏం రాస్తూ వచ్చినారు? ఇరవై మూడు మూడు రెండు వేల నాలుగవ సంవత్సరమున ఈ ఆస్తులన్నీ కూడా ట్రస్టును సొసైటీ నుంచి ట్రస్టుకు మార్చి వేయబడినాయి అని చెప్పి మా చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లు రాసుకున్నటువంటి రెజల్యూషన్. ఈ రెజల్యూషన్ కాపీని చూపించుకుంటూ సొసైటీకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ట్రస్టుకు మారిపోయినాయి అని చెప్పి వారు ఎక్కడ పడితే అక్కడ చర్చిలను గ్రాబ్ చేస్తూ గత ప్రభుత్వాలలో ఉన్నటువంటి పెద్దల అండ చర్చిలో పెద్దలను పెట్టుకోకుండా నీ ఒక్కనివే చేస్తూ ఉన్నావు అని అంటే అది నా ఇష్టం అని చెప్పి ఈ రోజు వరకు కూడా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చర్చిలో పైన గెస్ట్ రూమ్లో చర్చికి సంబంధించిన హుండీ పెట్టెలన్నింటినీ లోపల పెట్టేసి ఆ డబ్బులు చెదులు పట్టినాయో తెలియదు, ఎవరైనా ఎతకపోయినారో ఏమో తెలియదు. దానికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. దానికి సంబంధించిన ఎటు ఎటువంటి బీగాలు లాక్స్ కానీ ఎటువంటిది కూడా మా దగ్గర లేదు. ఇప్పుడు అది ఏమైపోయిందో కూడా ఎవరికీ తెలియలేనటువంటి పరిస్థితి. వారితో వాళ్ళ ఆఫీసులకు ఆర్టీఐ యాక్ట్ కింద అప్లికేషన్లు పెట్టించి మానసికమైనటువంటి క్షోభకు గురి చేసి చివరకు కొన్ని కొన్ని కుటుంబాలు విడిపోవడం కూడా జరుగుతూ వచ్చింది. కేవలము చర్చిలో ప్రశ్నించినందుకు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు చేయడు, బర్త్డేలు చేయడు, చనిపోతే రాడు, తర్వాత ఇంకేమైనా పెళ్లిళ్ళు చేసుకోవాలని అంటే ఇమీడియట్గా పెళ్లిళ్ళు చెడగొడతాడు. ఆ కుటుంబంలో ఎందుకు చేసుకుంటావు, ఈ కుటుంబంలో ఎందుకు చేసుకుంటావు అని చెప్పి ప్రధానంగా పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి చెప్తే ఎవరైనా నమ్ముతారు కాబట్టి ఆ విధంగా కూడా ఎన్నో పెళ్లిళ్ళు క్యాన్సిల్ అయిపోతా వచ్చినాయి. ఈ విధంగా మా చర్చిలో ఉన్న సాంప్రదాయం ఏమంటే పాస్టర్లుగా పనిచేసేవారు ఒకవేళ భర్త చనిపోయినా భార్య చనిపోయినా హెడ్ ఆఫీస్ అనేది హైదరాబాద్లో ఉంది. ఆ హెడ్ ఆఫీస్లో ఈ భర్త చనిపోయినా భార్య చనిపోయినా వాళ్ళని తీసుకెళ్లి అక్కడ పెట్టుకొని వాళ్ళు చనిపోయేంత వరకు కూడా వారి యోగక్షేమాలన్నీ కూడా మా హెబ్రోన్ సొసైటీ వారు చూసుకుంటారు. ఆ సందర్భంలోనే ఈయనకు నీకు వయసు అయిపోయింది కదా, నువ్వు హెడ్ క్వార్టర్కి వచ్చేసేయని వారు ఉత్తర్వులు జారీ చేస్తే సరే నేను చూస్తానని చెప్పి వెంటనే వెయిట్ చేసి మళ్ళీ ఏమన్నాడు, మాకు మా ట్రస్ట్ వాళ్ళు ఇస్తే నేను పోతాను అని చెప్పి చెప్తూ వచ్చినాడు. ఆ ట్రస్ట్ వాళ్ళు మోస్ట్ అర్జెంట్ అని చెప్పి పద్నాలుగో తారీఖున జూన్ పద్నాలుగో తారీఖున ఉత్తర్వులు జారీ చేసినారు. వాళ్ళ చైర్మన్ అయినటువంటి ఎఫ్సిఎస్ పీటరు, కడపలో ఉన్నటువంటి ఆనందరాజు గారు వారు ఈ ఉత్తర్వులను జారీ చేసినారని చెప్పి పదహైదవ తారీఖు మా ఇద్దరి పైన టార్గెట్ చేసుకొని మమ్మల్ని అంతమొందించాలని, మమ్మల్ని హతమార్చాలని మందిర్ చర్చిలో ముఖ్యంగా విజయ్ బాబు, విక్టర్ డేవిడ్, అదేవిధంగా tadipatri నుంచి వచ్చిన కృష్ణ, వాళ్ళ అన్న ప్రసాదు, ఇంకా కొంతమంది ఇక్కడ వాళ్ళ పేర్లు కూడా నిదానంగా మేము అందరికీ చెప్తాం. మా కోసం మనుషులను పెట్టి మమ్మల్ని చంపాలని, మేము ఎక్కడ పోతే అక్కడ ఫాలో కావడము, ఎక్కడ పోతే అక్కడ ఫోన్ వంటి ఆస్తిని తన సొంత పేరు మీద పెట్టుకుంటూ ఆ పేరు రాస్తాడు ఇక్కడ, Beersheba house of worship trust అని. ప్రతి ఊర్లో ఒక ట్రస్ట్ పెడతాడు. ఈయన ఒక ట్రస్ట్ కింద పనిచేస్తానంటాడు. ఆ ట్రస్ట్ పేరేంటి? The Indigenous Churches in India Trust. బలవంత పెట్టబడ్డాను అని చెప్పి చెప్తా వచ్చినాడు. ఎవరు బలవంత పెట్టాడు? మేము ఎక్కడా ఒక చెడు మాట మాట్లాడే వాళ్ళం కాదు. ఎక్కడ కూడా మా బ్యాక్గ్రౌండ్లో కూడా క్రిమినల్ హిస్టరీ ఎక్కడ కూడా లేదు. కానీ ఒక క్రిమినల్స్గా మమ్మల్ని సృష్టించడానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల దృష్టిలో మమ్మల్ని చెడు చేయడానికి ఈ దినాన వార్తలు ప్రకటిస్తా ఉన్నాడు, యూట్యూబ్ ఛానళ్లలో ఇస్తా వచ్చినాడు. ఏమని? మాకు ప్రభుత్వం యొక్క అండ ఉందని, ఎమ్మెల్యే గారి అండ ఉందని, తర్వాత ఇంకా ప్రభుత్వ పెద్దల అండ ఉందని అని చెప్పి ప్రధానమైనటువంటి